హాయ్ అండి, Nivanya kitchen స్వాగతం. ఈరోజు రెసిపీ కచోరీ అండి. సమోసా కంటే ఈజీగా తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్ చేసుకోవచ్చు అండి. సింపుల్
అండ్ ఫాస్ట్గా చేసుకునే రెసిపీ అండి. అందుకోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు, వాము వాము కొద్దిగా వేసుకోవాలి, టేస్ట్ మంచిగా ఉంటుంది, మనకు ఈజీగా డైజెషన్ అవుతుంది. తర్వాత ఆయిల్ వేసుకొని ఇవన్నీ పిండిలో కలిసే విధంగా కలుపుకోవాలి. ఎప్పుడు అంటే పిండి మనం ఇలా దగ్గరికంటే ముద్ద వచ్చేంత వరకు మనం ఆయిల్ అనేది బాగా పిండికి అప్లై అయ్యేటట్టు కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పిండిని చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. బాగా సాఫ్ట్గా కలుపుకోవద్దు, కొద్దిగా గట్టిగా కలుపుకొని ఒక పది నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. ఎంత ఎక్కువ మంచిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకుంటే అంత బాగా వస్తాయండి కచోరీలు. సో ఇలా పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేరొక బ్యాండ్ తీసుకొని అందులో రెండు కప్పుల వరకు ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర వేసుకొని కట్ చేసి పెట్టుకున్న సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. కాస్త ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, కారం, ఇది మసాలా అండి, ధనియా పౌడర్. సో ఇవన్నీ వేసి ఒకసారి కలుపుకొని ఈ మసాలాలు కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు ఉంచండి. తర్వాత కొద్దిగా శనగపిండి వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల అంటే ఆయిల్ అంటే ఆనియన్స్లో ఉన్న వాటర్ కంటెంట్ అనేది పో ఎక్కువ అయిపోయి కచోరీ బయటికి రాకుండా ఉంటుంది. అందుకే శనగపిండి వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది కాస్త చల్లారిన తర్వాత చూడండి, ఇలా చూపిస్తున్నట్టుగా చపాతీ ముద్ద తీసుకొని దానిలో ఈ స్టఫింగ్ అనేది పెట్టుకొని స్టఫింగ్ అనేది బయటికి రాకుండా మందంగా క్లోజ్ చేసుకోవాలి. ఎంత ఎక్కువ మందంగా ఉంటే అంత ఎక్కువ టేస్టీ ఉంటుందండి కచోరీ. మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ మందంగా ఇవ్వాలి, పల్చగా ఇవ్వద్దు. మందంగా ఉంటేనే కచోరీ టేస్ట్ బాగుంటుంది. ఇలా అన్ని కచోరీలు చేసి పెట్టుకోండి. ఇలా చే అన్ని కచోరీలు చేసి పెట్టుకున్న తర్వాత మీరు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోండి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాక ఆయిల్ బాగా ఎక్కువ వేడి అవ్వాల్సిన అవసరం లేదండి. కొద్దిగా వేడి అవ్వగానే అందులో చేసి పెట్టుకున్న ముందుగా చేసి పెట్టుకున్న కచోరీలు ఒకదాని తర్వాత ఒకటి వేసుకోండి. చూడండి, ఇలా కచోరీ వేగేటప్పుడు పిన్ ఆయిల్ మాత్రం బాగా ఎక్కువ వేడి అవ్వద్దండి. మంట లో to medium flame adjust చేసుకుంటూ ఎక్కువ టైంలో కచోరీ వేయించుకోవాలండి. చాలా ఫాస్ట్గా ఇవి వేగవు, స్లోగా కచోరీ ఎంత స్లోగా వేయించుకుంటే మనకు అంత టేస్టీగా వస్తాయండి కచోరీలు. మనం వేయించుకోవడం అనేది బాగా పాటించాలి. ఎక్కువ టైం తీసుకొని నిదానంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కచోరీ ఫ్రై చేసుకొని ఒక దా మంచిగా దీన్ని ఈవినింగ్ టీతో కనుక సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్ట్ అండి. నేను చేసిన కచోరీ మీకు నచ్చితే వీడియోని లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. Channel please subscribe friends.